హాయ్ అండి, బ్రేక్ఫాస్ట్లోకి అన్నంలోకి రెండిట్లోకి సూపర్గా ఉండే pudina tomato chutney ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా బాండీ పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని దీనిలోకి ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మన స్పైస్కి తగ్గట్టు పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. నేను పది నుంచి పన్నెండు యాడ్ చేసుకున్నాను. ఇంకా టొమాటోలు ఆరేడు టొమాటోలు మీడియం సైజువి కట్ చేసుకుని యాడ్ చేసుకుని సాల్ట్ వేసుకుని మూత పెట్టుకుని మగ్గబెట్టుకోవాలి. ఇది మగ్గిపోయిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు, మనం ముందుగానే క్లీన్ చేసి పెట్టుకున్న ఒక కప్పు పుదీనాని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనికి లిడ్ క్లోజ్ చేయాల్సిన అవసరం లేదు, ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. పుదీనా మగ్గిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొంచెం చింతపండు, ఏడెనిమిది వెల్లుల్లి రెమ్మలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఆ వేడికి ఇవన్నీ మగ్గిపోతాయి. ఇది చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని కోర్స్గా గ్రైండ్ చేసేసుకుని ఒక బౌల్లోకి తీసేసుకోవటమే. Tasty pudina tomato chutney ready. Idli, dosa, అన్నం దేనిలోకైనా టేస్ట్ సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.